నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. YSRCP party నాయకులు విజయసాయిరెడ్డి గారు, ఎంపీ విజయసాయిరెడ్డి గారు హఠాత్తుగా ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకున్నారు. అది YSRCP పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి ysjaganmohanreddy గారు ఆంధ్రప్రదేశ్లో లేని సమయంలో ఆయన ఆకస్మిక నిర్ణయం తీసుకున్నారు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం YSRCP పార్టీకి, వైసీపీ పార్టీ సభ్యత్వానికి, అలాగే ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజ్యసభ స్థానాన్ని కూడా రాజీనామా చేస్తామన్నారు. రాజ్యసభ రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఇక ఏ పార్టీలోనూ నేను చేరబోవట్లేదు, కేవలం నేను వ్యవసాయం చేసుకుని హాయిగా జీవిస్తానని ప్రకటించారు. అంతవరకు తప్పేం లేదు. అలాగే అదే సమయంలో వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ భారతి గారు ఆయనకు సపోర్ట్ చేయటం వల్ల ఆ స్థాయికి వచ్చానని వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే సపోర్ట్ చేసి ఆయన గౌరవించినటువంటి కార్యకర్తలు, వైసీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులకు అందరికీ కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. చేస్తూనే ఆయన ఇంకొక సందర్భం, ఇంకొక మాట ఏమన్నారంటే, దేశ అవసరమున్నా లేకపోయినా సందర్భానుచితంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే దేశ కేంద్ర హోంమంత్రి వర్యులు అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలియజేశారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారితో వ్యక్తిగత ద్వేషం లేదని, ఎవరికి కూడా వ్యక్తిగత ద్వేషాలు ఉండవు, రాజకీయ విభేదాలు మాత్రమే ఉంటాయి. అలాగే janasena అధ్యక్షులు డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారితో సుదీర్ఘకాలం పాటు స్నేహబంధం ఉందని చెప్పారు. ఇది కూడా ఒక సందేహానికి తావిస్తుంది. ఆయన రాజీనామా చేయటానికి ఎటువంటి రాజకీయ ఒత్తిడులు కానీ ప్రలోభాలు కానీ లేవని స్వచ్ఛందంగానే రాజీనామా చేస్తున్నానని ప్రకటించారు. వ్యవసాయం చేసుకుని జీవిస్తామన్నారు. అంతవరకు బాగానే ఉంది. అలా చేస్తూ అదే సమయంలో ఆయన ఇంకా ఏమంటారంటే, ysjaganmohanreddy గారికి మేలు జరగాలి, తన రాజీనామా వల్ల మేలు జరగాల. ఎలా జరుగుతుంది? అదే కనుక ఆయన భావం ఉంటే అది కరెక్ట్ కాదు. నిజానికి కేంద్ర ప్రభుత్వానికి వైసీపీ పార్టీకి ఆయన అనుసంధానంగా పనిచేశారు. ఢిల్లీలో సత్సంబంధాలను కొనసాగడానికి కారణం విజయసాయిరెడ్డి గారే. ఆయన చేసినటువంటి రాజకీయ చతురత వల్ల వైసీపీ పార్టీని bjp కేంద్ర నాయకత్వానికి దగ్గర తీసుకెళ్ళగలిగారు. అదే సమయంలో 2014 నుంచి 19 వరకు మిత్రపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం bjp నుంచి విడిపోయి దూరంగా జరగటానికి కారణం కూడా విజయసాయిరెడ్డి గారే. అంతటి రాజకీయ చాణక్యుడు విజయసాయిరెడ్డి గారు. అది అపర మేధావైన ఆయనకున్నటువంటి తెలివితేటలు పార్టీకి చాలా అవసరం. ఇటువంటి క్లిష్ట సమయంలో విజయసాయిరెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయము పార్టీకి నిజంగా నష్టాన్ని చేకూరుస్తుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఏం మేలు జరగాలని కోరుకున్నారో ఆ మేలు జరగకపోగా పార్టీకి నష్టమే కలుగుతుంది. ఆయన మా జగన్మోహన్ రెడ్డి గారికి మేలు జరగాలని కోరుకున్నారు చూడండి, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన పార్టీకి రాజీనామా చేయటం వల్ల ఎంత నష్టం జరుగుతుందో తెలుసా అండి? రాజ్యసభ కూడా రాజీనామా చేశారు, చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారికి మేలు జరగాలనే భావం కనుక విజయసాయిరెడ్డి గారికి ఉంటే ఆయన రాజ్యసభకు రాజీనామా చేయకుండా ఒక్క రాజకీయాల నుంచి పక్కకు జరగాలనే భావం ఆయనకు ఉన్నప్పుడు, వ్యవసాయం చేసుకుని జీవించాలని కోరుకున్నప్పుడు YSRCP పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని చెప్పి రాజ్యసభకు మాత్రం రాజీనామా చేయకుండా ఒక ప్రకటన చేసి ఉండాలి. పార్టీ క్లిష్ట సమయంలో ఉంది, కానీ నేను రాజీనామా కనుక కార్యకర్తలు నాయకులు కోరుకుంటే, అదే వైసీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోరుకుంటే రాజీనామా చేయమని అడిగితే రాజ్యసభ కూడా రాజీనామా చేస్తా. కానీ రాజీనామా ఎందుకు చేయలేదు రాజ్యసభ కంటే, మన ప్రత్యర్థి పార్టీలైనటువంటి bjp ఎన్డీఏ కూటమికి, bjp కి, janasena, తెలుగుదేశం పార్టీలకి ఆంధ్రప్రదేశ్లో 164 స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి కాబట్టి వైసీపీకి సంబంధించినటువంటి రాజ్యసభకు నేను రాజీనామా చేస్తే, అంటే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేస్తే ప్రత్యర్థి పార్టీలకు bjp కో జనసేనకో ఈ రాజ్యసభ సీటు వెళ్ళిపోతుంది. అందువల్ల నేను రాజీనామా చేయకుండా ఆగాను. ఇంకా ఈ రాజ్యసభ స్థానము 3.5 సంవత్సరాలు ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ప్రతిపక్ష పార్టీగా మన పార్టీ యొక్క వాయిస్ను, గళాన్ని రాజ్యసభలో వినిపించడానికి నేను కృషి చేస్తాను అని చెప్పుంటే బాగుండేది. అప్పటికి కార్యకర్తలను ప్రజల్లోనూ శభాష్ విజయసాయిరెడ్డి గారు అనేవారు. అలా కాకుండా మీరు రాజీనామా చేసేసి, మీరు రాజీనామా చేయటం వల్ల ఖాళీ ఏర్పడినటువంటి ఆ రాజ్యసభ జనసేనకో bjp కో తెలుగుదేశానికి వెళ్ళిపోతుంది. అప్పుడు పార్టీకి నష్టం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం చేశారు. అప్పుడు మేలు ఎలా జరుగుతుంది? మీరు కోరుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి మేలు జరగాలని కోరుకున్నది అప్పుడు ఎలా సాధ్యమవుతుంది? సాధ్యం కాదు కదా. మీరు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు, అనేక అనుమానాలకు తావిస్తుంది. మీరు చెప్పినటువంటి పదాలే అనేక అనుమానాలకు ప్రజలు, కార్యకర్తలు భావిస్తున్నారు. అంటే bjp ఎవరైనా ఒత్తిడి చేశారేమో, bjp తో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేస్తే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి రాజ్యసభ సీటు ఇచ్చి గెలిపించుకుంటే తద్వారా ఏదో లాభం పొందబోతున్నారు, అందుకు విజయసాయిరెడ్డి గారిని అడిగి రాజీనామా చేయించారేమో అనే భావము కార్యకర్తల్లో ఉంది. మరీ ముఖ్యంగా janasena పార్టీ అధ్యక్షులు pavankalyan గారితో సుదీర్ఘకాల పాటు స్నేహబంధం ఉంది అని చెప్పడానికి అదే కారణమేమో.
అంటే janasena నుంచి కానీ bjp నుంచి కానీ ఏదో రెండు పార్టీల నుంచి ఒక ప్రముఖుడైతే ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు వెళ్ళబోతున్నారు. దానికి సహకారంగానే వైసీపీ రాజ్య నాయకులు విజయసాయిరెడ్డి గారు ఎంపీ పదవికి రాజీనామా చేశారని కార్యకర్తలంతా భావిస్తున్నారు. అది నిజమా కాదనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అందరికీ తెలుస్తుంది. ఊహాగానాలు చేయటం కాకుండా పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అదైతే ఖచ్చితంగా జరుగుతుంది. అంటే విజయసాయిరెడ్డి గారు తన రాజ్యసభ స్థానాన్ని తీసుకెళ్ళి వారి చేతుల్లో పెట్టారనమాట. ఇచ్చేశారు వారికి, వారు గిఫ్ట్గా ఇచ్చారు. ప్రతిపక్ష కూటమికి, ఎన్డీఏ కూటమికి గిఫ్ట్గా ఇచ్చారు విజయసాయిరెడ్డి గారు. అందులో ఎటువంటి సందేహము లేదు. అంటే పార్టీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణాలకు ఇది పరీక్షా సమయము. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచించుకోండి. మీరు 2014 నుంచి 19 వరకు, 2019 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఉన్నారు? 2019 నుంచి 24 వరకు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పార్టీ కార్యకర్తలతోనూ నాయకులతోనూ మీ అభిమానులతో మీరు ఏ విధంగా ఉన్నారు? ఒకసారి ఆలోచించుకోండి. పార్టీ భవిష్యత్తు కోసము, మీ రాజకీయ భవిష్యత్తు కోసము, ప్రజల కోసము, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసము మీ పార్టీని ఎలా నడపాలి, ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా మమేకం కావాలి, నాయకులతోనూ అభిమానులతోనూ కార్యకర్తలతోనూ మీరు ఎలా ఉండాలి. మీకు కార్యకర్తలకు దూరం పెరుగుతున్నట్టుగా ఉంది. ఆ దూరాన్ని తగ్గించుకోండి. ఆ దూరం పెరగడానికి ఎవరో కారణమో ఏమి కారణమవుతున్నాయో అవన్నీ విశ్లేషణ చేసుకోండి. అలా చేసుకుని వాటిని తొలగించుకుంటే, ఆ అడ్డంకులను తొలగించుకుంటే మీరు మంచి నాయకుడిగా ఉంటారు. ప్రజల్లో మీ మీద అపారమైనటువంటి అభిమానం ఉంది. మీ పార్టీకి అభిమానులు ఉన్నారు. ఆ అభిమానులను కాపాడుకోవాలంటే మంచి మంచి నాయకులు కూడా అవసరం. మీరొక్కరూ ఉండి అభిమానులు ఉంటే సరిపోదు. ఆ అభిమానులు కాస్త ఓటు బ్యాంకుగా మారాలంటే మంచి నాయకులు కూడా అవసరం పార్టీకి. ఆ మంచి నాయకులు ఉంటేనే పార్టీ పటిష్టంగా ఉంటుంది. మరొకసారి ఆలోచించుకోండి. మీలో ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని పరిష్కరించుకోండి. మరింత నష్టం జరగకుండా పార్టీని కాపాడుకోండి. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.